తిరుపతికి చెందిన టీడీపీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి జనసేన నాయకురాలు కోట వినుత డ్రైవర్ రాయుడు సెల్ఫీ వీడియోపై ఢిల్లీలో మీడియా సమావేశం నిర్వహించారు. డ్రైవర్ రాయుడు సెల్ఫీ వీడియో ఏఐ లేదా మార్పుడి వీడియోనా అనే విషయాన్ని మొదటగా తేల్చాలని తెలిపారు. ఒకవేళ రాయుడి వీడియో నిజమైతే ఆ వీడియోను తీయించడానికి అతన్ని ఎన్ని చిత్రహింసలు పెట్టారో విచారణ జరిపి తేల్చాలన్నారు. కోట వినుత చిల్లర రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. కోట దంపతులకు బెయిల్స్ వచ్చినంత మాత్రాన వారంతా నిర్దోషులు కాదని స్పష్టం చేశారు. కోట దంపతులు క్రిమినల్ మెంటాలిటీతో ఉన్నారని ఆరోపించారు. డిపాజిట్ కూడా రాని కోట వినుత గురించి తాను లక్షలు ఎందుకు ఖర్చు చేస్తానని ఆమెపై చేసిన ఖర్చు ఆరోపణలు ఖండించారు.
అని చెప్పి బెదిరించి వీడియో తీసిన తర్వాత హత్య చేయడం జరిగిందా? పోనీ ఆ రాయుడు అనేటువంటి బతుకుంటే అన్నా అతన్ని పిలుచుకొచ్చి కూర్చొని మాట్లాడి ప్రజల సమక్షంలోనే ఇది తేల్చుకునేటోళ్ళం. కానీ ఇక్కడ విడ్డూరం ఏంటంటే ఈ హత్య జరిగి దగ్గర దగ్గర రెండు నెలలు కావస్తా ఉంది. వీరు జైలు కూడా పోవడం జరిగింది. వీళ్ళు బెయిల్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఈ వీడియో అనేది రిలీజ్ చేయడం దాంట్లో వీళ్ళ అంతరాయం క్లియర్గా అర్థమైపోతా ఉంది. ఒక సింపతి తెచ్చుకోదానికో, లేకుంటే కష్టపడి గెలిచి ఈరోజు మంచి పేరు తెచ్చుకొని శ్రీకాళహస్తిని అభివృద్ధి చేస్తున్న నా మీద బురద జల్లదానికో చేస్తున్నారని చెప్పి ఒక క్లియర్ కట్ సంగతి తప్ప, దీంట్లో వాళ్ళ డ్రైవర్తో నాకు డిపాజిట్లు కూడా గెలవని వాళ్ళతో నా రోజు మాకు వాస్తవాన్ని ఈ రోజు వరకు కూడా నేను ఆవిడతో ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను ఎలక్షన్స్ ముందర కూడా. కానీ ఏ రోజు కూడా ఈ రోజు వరకు ఆమెను సస్పెండ్ చేసిన తర్వాత కూడా, ఆమె మర్డర్ అయిన తర్వాత కూడా, వాళ్ళు మర్డర్ చేసిన తర్వాత కూడా ఇప్పుడు వరకు కూడా నేను ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టలేదు, ఏ రోజు వాళ్ళ గురించి చెడ్డగా మాట్లాడలేదు, ఏ రోజు గురించి కూడా ఒక కూటమి ప్రభుత్వంలో మనం సర్దుకొని పోవాలా, జాగ్రత్తగా ఉండాలా, ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలని చెప్పి మా నాయకులు చెప్పారు. కాబట్టి ఏ రోజు కూడా నేను ప్రెస్ మీట్ పెట్టలేదు, ఏ రోజు మాట్లాడలేదు. కానీ ఈ రోజు మాత్రం నేను చెప్పదలుచుకున్నాను, ఆ రోజు అసలు ఆవిడ మా కోసం పనిచేసింది ఆ కూటమి ప్రభుత్వం. ఏ రోజు కూడా వచ్చి మా కోసం పనిచేయలే. ఆఖరికి వాళ్ళ దగ్గర పనిచేసే జనసేన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టింది ఆవిడ. మేము వెళ్ళి ఇంటికి వెళ్ళి మా తల్లి కావచ్చు, మా భార్య కావచ్చు, ఇంటికి వెళ్ళి ఓటు అడిగేదానికి పోతే, ఓటు అడిగి పనిచేయమ్మా చెప్పేదానికి పోతే కనీసం ఇంట్లో కూడా రానిలే.